హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు chamadumpala pulusu తయారీ విధానం చూపిస్తానండి. చాలా సింపుల్గా అయిపోతుంది. కొత్తగా చూసేవారైతే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను వీటిని అరకిలో తీసుకున్నాను. వీటిని వండేటప్పుడు కొంచెం ముందుగా నానబెట్టామంటే దానిలో ఇసుక, మట్టి ఇలాంటివి ఏమైనా ఉంటే దిగిపోతాయి. ఇలా వాటర్ వేసి కాసేపు ఉంచండి. ఆ తర్వాత 2-3 సార్లు కడిగిన తర్వాత కుక్కర్లో పెట్టేటట్లయితే ఒక 3 విజిల్స్ వస్తే ఉడికిపోతాయి. ఇవి పై తొక్క తీసిన తర్వాత మరి పెద్దగా ఉంటే కట్ చేసుకోండి, చిన్నవైతే అవసరం లేదు. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత 2 నిలువుగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత నిలువుగా కట్ చేసిన టమోటాలు వేసుకుంటున్నాను. చిన్నవైతే 2 లేదా 1 వేసుకున్నా సరిపోతుంది, పెద్ద సైజు. ఇవి మెత్తగా మగ్గే వరకు మూత పెట్టుకోవాలి. ఇవి ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న చేమదుంపల్ని వేసేసుకుందాం. ఇవి వేసిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, తగినంత కారం వేసుకోవాలి. నేను ఇక్కడ 2 స్పూన్లు వేసుకుంటున్నాను. ఒకవేళ కారం తక్కువగా తినేవారైతే కొంచెం తగ్గించి తీసుకోండి. తగినంత సాల్ట్ వేసుకొని వీటిని కొంచెం వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత నిమ్మకాయ సైజు చింతపండు పులుపుని తీసుకున్నాను 1 కప్పుతో. ఇప్పుడు ఈ ముక్కలు మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. మీరు తినే పులుపుని బట్టి వేసుకోండి, ఎక్కువ తక్కువ అనేది. ఇప్పుడు దీన్ని కాసేపు మరిగించుకోవాలి. నేను ఇక్కడ కొత్తిమీర వేసి మరిగిస్తాను. దగ్గరగా అయ్యే వరకు మరిగించుకోవాలి. ఉప్పు, కారం, పులుపు అన్నీ మీ రుచికి తగినట్లుగా ఉన్నాయో లేదో ఒకసారి చూసుకొని దగ్గరగా అయ్యే వరకు మరిగించుకోండి. నచ్చిందా అండి నేను చేసిన రెసిపీ? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.